ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించిన బిల్లులపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే మనకి అప్పట్లో ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు మూడు ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఒకటి, మీరే ఇల్లు కట్టుకొని మెటీరియల్ బయట కొనుక్కోవడం, లేదంటే మీరు ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం మెటీరియల్ సప్లై చేయడం, మూడోది ప్రభుత్వమే ఇల్లు కట్టి ఇవ్వడం. సో ఇలా మూడు ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఇక ఆప్షన్ 3 గృహ నిర్మాణాల తనిఖీలు అయితే కనుక ఇప్పుడు మొదలు కాబోతున్నాయి. అంటే వైకాపా ప్రభుత్వంలో ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణం ఎవరైతే కాంట్రాక్ట్లు నిర్మించి లబ్ధిదారులకు ఇచ్చేవి అప్పట్లో అస్తవ్యస్తంగా సాగింది. అవి నివాస యోగ్యంగా లేకున్నా కూడా బిల్లులు మాత్రం ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చేసేవారని చెప్తున్నారు. లబ్ధిదారుల నుంచి అదనంగా సొమ్ము తీసుకున్నా కూడా నిర్మాణాలు అసంపూర్తిగానే వదిలేశారు. అంటే కొన్ని చోట్ల కేవలం పునాదులు వేసి వదిలేశారు. మీకు ఇంకా ఎక్స్ట్రా అవుతుందని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మరీ పునాదులు వేసి వదిలేశారు. సో ఇప్పుడు కూటమి సర్కారు వచ్చాక వీటిపై అన్నిటిపై కూడా సమీక్ష అయితే నిర్వహించింది. తాజాగా వాటి నాణ్యతను పరిశీలించి సంతృప్తికరంగా ఉంటేనే తదుపరి బిల్లులు చెల్లించాలని, లేకపోతే బిల్లులన్నీ నిలిపివేయాలని ఆదేశించారు. లేఅవుట్ల వారీగా జాబితాను పంపించి ఇప్పుడు తనిఖీ చేయాలని ఉన్నతాధికారులకు సూచించారు. అదనపు ప్రయోజనం కల్పించింది. అంటే కాకినాడ జిల్లాలో PMAY urban గ్రామీణ పథకాల కింద మంజూరైన వాటిలో 10,716 గృహాల నిర్మాణ బాధ్యతను అక్కడ కాంట్రాక్టర్లకు అప్పగించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 1,80,000 అదనంగా లబ్ధిదారుల నుంచి 35,000 రూపాయల చొప్పున వెలుగు ద్వారా నేరుగా వారి చేతిలో పెట్టారు. ఇది కాకుండా కొమరగిరి లేఅవుట్ లబ్ధిదారుల నుంచి 1,00,000 రూపాయలు అదనంగా వసూలు చేసేలాగా ఒప్పందం చేసుకున్నారు. అంటే ఒక్కో ఇంటిపై 2,15,000 నుంచి 3,15,000 వరకు, అంటే గవర్నమెంట్ ఇచ్చే 1,80,000 ప్లస్ 35,000 లోను ప్లస్ ఎక్స్ట్రాగా 1,00,000 రూపాయలు తీసుకోవడం, మొత్తం 3,15,000 రూపాయల వరకు కూడా కాంట్రాక్టర్లు కట్టబెట్టారు. 80 కోట్ల వరకు బిల్లులు చెల్లించినా కూడా ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయడంలో విఫలమయ్యాయని చెప్తున్నారు. పునాదులు, రూఫ్ లెవెలు, స్లాబ్ ఇలా వివిధ దశల్లో ఇళ్ల నిర్మాణాలు నిలిచిపోయాయి. వీటికి బిల్లులు చెల్లిస్తేనే మిగతా పనులు చేస్తామని చెప్తున్నారు కాంట్రాక్టర్లు. అయితే ఇప్పుడు కొమరగిరి, సామర్లకోట, గొల్లప్రోలు, పెద్దాపురం, నేమం, అచ్యుతాపురం, అలాగే పండూరు లేఅవుట్లో ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. కొన్ని సంస్థలకు అనుభవం లేకపోయినా అప్పటి నేతల సిఫార్సులతో అప్పగించడంతో నాసిరకంగా తేలాయి. మండల స్థాయిలో అసిస్టెంట్ ఇంజనీర్ జాబితాలో చూపిన ఆప్షన్ 3 ఇళ్లని కూడా 100% పరిశీలించాల్సి ఉంది. ఇక ఉప ఇంజనీరు ఒక 30, కార్యనిర్వాహక ఇంజనీర్ 15, జిల్లా హెడ్ 5% ఇళ్లను నమూనాలను అయితే మొత్తం తనిఖీ చేయాలని చెప్తున్నారు. ఈ తనిఖీలో నాణ్యత ఎలా ఉంది, ఒప్పందం ప్రకారం నిర్మించారా లేదా, నిబంధనలన్నీ పాటించారా, ఇవన్నీ కూడా పరిశీలించి అంతా సవ్యంగానే ఉందని భావిస్తే రాష్ట్ర కార్యాలయానికి నివేదిక ఇవ్వాలి. అప్పుడే బిల్లుల చెల్లింపుపై ముందుకు వెళ్తారు. హౌసింగ్ హెడ్ సత్యనారాయణ వద్ద ఈ విషయం ప్రస్తావించగా త్వరలోనే వీటిపై తనిఖీలు చేపడతామన్నారు. నిబంధనల ప్రకారం నిర్మించిన వాటికే బిల్లుల కోసం ప్రతిపాదిస్తామన్నారు. మొత్తం కాంట్రాక్టర్లకు అప్పగించిన 10,716 ఇళ్లు, పూర్తి చేసిన ఇల్లులు అయితే కనుక 1,164, రూఫ్ లెవెల్లో స్లాబ్ పూర్తయినవి 1,326 ఇళ్ళు అయితే ఉన్నాయని చెప్తున్నారు.